ఒకరోజు ఒక యువకుడు అడవిలో తప్పిపోయాడు. దారి తెలియక భయంతో కూర్చున్నాడు. అప్పుడు అతని ముందు శ్రీ ఆంజనేయ స్వామి ప్రత్యక్షమయ్యారు. యువకుడు, ఆంజనేయ స్వామి, ఈ జీవితం చాలా కష్టంగా ఉంది. ఎలా బ్రతకాలో అర్థం కావడం లేదు. దారి చూపించండి అని అడిగారు. దానికి ఆంజనేయ స్వామి, నేను రాముని సేవలో నేర్చుకునే మార్గమే నీకు కూడా దారి చూపుతుంది. ధైర్యంగా బ్రతుకు, కష్టాల నుండి పారిపోకు. ఎదుర్కొంటే దారి దొరుకుతుంది. భక్తితో జీవించు, భగవంతుణ్ణి విశ్వసించు. విశ్వాసం ఉంటే భయం మాయమవుతుంది. నిస్వార్థ సేవ చెయ్యు. ఇతరులకు ఉపకారం చేస్తే నీ జీవితం ప్రకాశిస్తుంది. నిష్కర్మ చెయ్యి. పనిని ఫలాపేక్ష లేకుండా చేస్తే నీ మనసు ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. వినయంతో ఉండు. నీకు ఎంత శక్తి ఉన్నా గర్వపడకూడదు. నిజమైన బలమే వినయం. సత్యాన్ని ఆచరించు. అబద్ధం తాత్కాలిక విజయం మాత్రమే ఇస్తుంది. సత్యం శాశ్వత గౌరవం ఇస్తుంది అని చెప్పి శ్రీ ఆంజనేయ స్వామి ఆ యువకుడిని ఆశీర్వదించగా ఆ యువకుడి హృదయంలో ధైర్యం నిండింది. అతను దారి కనుగొని జీవితాన్ని సత్యం, ధర్మం, భక్తితో గడిపాడు. జీవితం అంటే కష్టాల నుండి పారిపోవడం కాదు, వాటిని ధైర్యంగా భక్తి, సేవతో ఎదుర్కోవడం. వినయమే గొప్ప శక్తి. నిష్కర్మ, సత్యం, భక్తి ఇవే జీవితానికి మార్గదర్శకాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీ ఆంజనేయ అని చెప్పి కామెంట్ చేయండి. Please do subscribe.